హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ పనీర్ బర్గర్ ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం ఒక ప్యాన్లో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి. అందులో నేనైతే క్యారెట్స్ యాడ్ చేస్తున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత మనం ఆనియన్స్ వేసి అలాగే టొమాటో ముక్కలు కూడా వేసి కలిపి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మీరు కావాలంటే ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆలూని బాయిల్ చేసేసి స్మాష్ చేసి ఇందులో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మనకి ముక్కలు అయితే మెత్తబడ్డాయి. సో ఇప్పుడు నేనైతే పండు మిర్చి, రెడ్ మిర్చి పేస్ట్ వేస్తున్నాను. మీరు కావాలంటే రెడ్ చిల్లీ పేస్ట్ బయట దొరికేది వేసుకోవచ్చు. అలాగే కాస్త గరం మసాలా, కారపొడి, ఉప్పు, ఇంకా కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా పసుపు, ఇంకా టొమాటో కెచప్ కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. మీకు ఒకవేళ చీజ్ అనేది ఇష్టమైతే ఇందులో యాడ్ చేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. నేనైతే ఒక చీజ్ స్లైస్ వేసాను. అది మెల్ట్ అవ్వాలి కాబట్టి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, మనకి చీజ్ అయితే ఇందులో మెల్ట్ అయిపోయింది. సో మనకి స్టఫ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు బన్ రెడీ చేసుకుందాం. ఇవి బర్గర్ బన్ మనకి బయట మార్ట్లో దొరుకుతాయి. వీటిని 2 స్లైసెస్గా కట్ చేసుకొని నేను ఒక సైడ్కి కొంచెం చిల్లీ పేస్ట్ ఇంకా టొమాటో కెచప్ అప్లై చేశాను. ఇంకో సైడ్కి అయితే మయోనైజ్ యాడ్ చేశాను. మీకు మయోనైజ్ కనుక ఇష్టం లేకపోతే కొద్దిగా కర్డ్ని కొంచెం పేస్ట్ లాగా చేసేసి అప్లై చేసుకోవచ్చు. అది కూడా టేస్టీగానే ఉంటుంది. బట్ మయోనైజ్ అయితే కొంచెం బెటర్ టేస్ట్. నెక్స్ట్ ఇలా అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ స్టఫ్ ఉంది కదా, దాన్ని మనం బన్ మధ్యలో పెట్టేసి 2 సైడ్స్ కాల్చుకుంటే మనకైతే బర్గర్ రెడీ అయిపోతుంది. నేనైతే ఒక బర్గర్ నార్మల్ చేశాను, ఒక బర్గర్ ఏమో చీజ్ స్లైస్ పెట్టి చేశాను. అంటే మనది నార్మల్ బర్గర్ ఒకటి, చీజ్ బర్గర్ ఒకటి. ఒక ప్యాన్లో బటర్ వేసుకొని ఇలా బర్గర్ని పెట్టేసి 2 సైడ్స్ కాల్చుకోండి. నెమ్మదిగా స్టఫ్ అనేది విడిపోకుండా, ఎక్కువ ఫ్రై అవ్వకుండా కాల్చుకొని మనకు టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పనీర్ బర్గర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి బయట ఎక్కడ చూసినా మనకి ఏదో ప్యాటీ జస్ట్ ఇట్లా కట్లెట్ లాగా అలా పెట్టేసి ఇస్తున్నారు. అదంతా టేస్టీగా నచ్చట్లేదు. సో మనం ఇంట్లో ఇలా ఈజీగా స్టఫ్డ్ బర్గర్ అనేది తయారు చేసుకోవచ్చు. మీకు కూడా బర్గర్ ఇష్టమైతే ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.